మా తమ్ముడి పెళ్ళి. అండ్ అందరూ ఎలా ఉన్నారు? This is kalyaniboppa, welcome to my channel americaloammakutti. So title చూసి చాలా మంది షాక్ ఉంటారు, ఏంది మా తమ్ముడి పెళ్ళి అని. ఎస్, మా తమ్ముడి పెళ్ళే, మా బొప్పల్లో పెళ్ళే. కానీ వీళ్ళు చాలా మంది అనుకుంటున్నట్టు మా ఉదయ్ది కాదు, మా రాజుదే అనమాట. ఇంకొక స్పెషాలిటీ ఏంటిది అంటే ఆ పెళ్లి మా ఇంట్లోనే జరగబోతుంది. Because వాళ్ళు మాతోనే స్టే చేస్తున్నారు కాబట్టి పెళ్లి హడావిడి అంతా కూడా మా ఇంట్లోనే ఉంటుంది అనమాట.
నమస్కారం అండి. నమస్కారం.
సో స్టార్టింగ్ విత్ టుడే, ఇవాళ ఎంగేజ్మెంట్ బట్టల షాపింగ్ కోసం అని చెప్పేసి పోతున్నాము. కానీ sadly I'm not gonna be there for engagement, but yeah whatever. But పెళ్ళికైతే నేను ఉండబోతున్నా. నేను లాస్ట్ టైం చెల్లి పెళ్ళికి అయితే ఎలాగైతే నేను పెళ్లి ఫ్లైట్ నేను ఇండియాకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నాక పెళ్లి ఫిక్స్ అయిందో, ఇది కూడా అలానే అనమాట. నేను వచ్చాక పెళ్లి ఫిక్స్ అయింది. So that's a good thing.
So ఇంతకీ మా ఫ్యామిలీ డీటెయిల్స్ తెలియని వాళ్ళకి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి, లేదా ప్రీవియస్ వీడియోస్లలో మిస్ అయిన వాళ్ళకి, రాజు వాళ్ళని ప్రీవియస్ వీడియోస్లలో చూపించాను. వాళ్ళు ఎలా అంటే మా బొప్ప ఫ్యామిలీలో మా డాడీ వాళ్ళు ఐదుగురు, ఇద్దరు అత్తమ్మలు, ఇద్దరు పెద్దనాన్నలు, వీడు మా చిన్న పెద్దనాన్న వాళ్ళ కొడుకు. సో పెద్దనాన్నలు ఇప్పుడు లేరన్నమాట. సో అండ్ వాళ్ళు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా వేరే ఊర్లో ఉంటుండే, మా ఊరు దగ్గరలో ఉంటుండే. సో 2 ఇయర్స్ బ్యాక్ ఇటు మూవ్ అయ్యారు. తర్వాత లాస్ట్ ఇయర్ నేను ఇక్కడే ఉన్నప్పుడే మా ఇంటికి కిందకు వచ్చారన్నమాట. సో ఇప్పుడు లిటరల్గా నా లైఫ్లో ఇట్లా ఉమ్మడి కుటుంబం లాగా ఉన్నట్టుంది అన్నట్టు. మేము ఎప్పుడు మా ఊర్లో ఉండలేదు. మా డాడీ కెరియర్ కోసమని వేరే వేరే ప్లేసెస్ అట్లా ఉండే కాబట్టి. సో అలా నేను వెళ్ళే ముందు వాళ్ళు మూవ్ అయ్యారు. సో ఇప్పుడు వాళ్ళు మా ఇంట్లోనే ఉండడం వల్ల ఇంకా పెళ్ళి సందడి కంప్లీట్లీ మా ఇంట్లో ఉన్నట్టే ఉంది అన్నట్టు.
మీరు కూర్చుంటే కళ్ళ ముందు ఇట్లా కనిపిస్తుంది తెలుసా అసలు.
పెళ్ళి అంతనా?
అంటే అమ్మాయి పెళ్లి చేసుడు వేరు, ఇప్పుడు అబ్బాయి నా ఫీలింగ్ అప్పుడు చెప్తే వద్దు అనడానికి నాకు నోరు వస్తలేదు తెలుసా.
అబ్బాయిల పెళ్ళిళ్ళు. కానీ నిజంగా బొప్పోళ్ళ
మీరు కూర్చోనంటే అబ్బా ఇంతటి భాగ్యం ఎట్లా దొరికింది అనిపిస్తుంది అంతే కదరా. పెద్దలుగా మనం ఉన్నాడు ఇప్పుడు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసి, నువ్వు పెద్ద కొడుకు పెళ్లి, ఇప్పుడు నెక్స్ట్ చిన్న కొడుకు పెళ్లి.
ఇట్లా ఆలోచించు, బొప్పోళ్ళదంటే ఎంతమంది అమ్మాయిలు పెళ్ళి, సంధ్యక్క, భవానీ, నాది, సప్పిది, హరిది, అదే భవానీది అంటే అదే ఐదుగురం అమ్మాయిల తర్వాత ఫస్ట్ పెళ్ళి అబ్బాయి పెళ్ళి.
భవానీది కదా.
సో బొప్ప ఫ్యామిలీలో అయిన సోఫార్ పెళ్ళిళ్ళు అన్నీ కూడా అమ్మాయిలవే అన్నమాట. సో అందుకని ఫస్ట్ అబ్బాయి వీడు, వీంది.